ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు ఈ బనగానపల్లి నియోజకవర్గం నుంచి వరకు నెరవేర్చినారు. మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో మనం ఏమిచ్చినామనేది కూడా ఒక్కసారి మన అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సంక్షేమ పథకాలకు సామ్రాట్ మన దివంగత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిన ఘనత. అంటే ఈనాడు 108 అంతా కూడా ఎక్కడ ఏ యాక్సిడెంట్ జరిగినా కూడా 108 ఇచ్చిన పరిస్థితి ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. జగనన్న మీకు ఇప్పుడే వీడియో చూపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లలో 2024లో ప్రజల ముందుకు వచ్చి వాళ్ళు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఏం మాట్లాడిన విషయం కూడా మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు మమ్మల్ని గెలిపియండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే మిన్నంగా దాంతోపాటు సూపర్ 6 కూడా మేము ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు వాళ్ళ కార్యకర్తలు కూడా ప్రజల దగ్గరికి చంద్రబాబు ఇచ్చిన బాణాన్ని ఈ విధంగా ప్రజల దగ్గరికి అందరికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఇచ్చినది ఒకసారి మీకు అందరికి కూడా వినిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నా పైన ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. 2024లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారెంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్షణ లేకుండా, నిబంధనలను విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు చంద్రబాబు నాయుడు. ఇంకా దాంతోపాటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఈ విధంగా వాళ్ళు కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంతో ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. 2024లో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్ గ్యారంటీలోని అన్ని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమయంతో పరస్పర సహకారాలతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అంటే ఒక్కసారి ఆలోచించండి, అంటే ప్రజలను ఏ విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనేది మోసం చేసినామనేది కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం కేవలం ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు మాటలకు మోసపోయి గత 3 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మనల్ని అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. నాలుగోసారి ప్రజలు కూడా అనడం జరిగింది, ఇన్ని రోజులు ఏదోలే వయస్సు ఉన్నది, ఇప్పుడు వయసు అయిపోయింది కాబట్టి, కానీ ముసలితనంలో కూడా నిజం చెప్తాడేమో, అందుకే ప్రజలకు అందరూ కూడా సూపర్ 6 ఇస్తారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా నమ్మడం జరిగింది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు ఒక్కరే అనుకుంటే ఏదో ఆలోచన చేసేవాళ్ళు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకవేళ నరేంద్ర మోడీ ఇవ్వకపోయినా కూడా పవన్ కళ్యాణ్ నుంచి ఖచ్చితంగా ఇప్పిస్తాడనే ఉద్దేశంతోనే ప్రజలందరూ నమ్మి ఓట్లేయడంతోనే ఈరోజు తెలుగుదేశం కూటమి ఈరోజు అధికారంలో రావడం జరిగింది. దాంతోపాటు తెలుగుదేశం నాయకులు గ్రామీణాలకు పోయే ఎలక్షన్ల ముందర ఇళ్ల దగ్గరకు నాయకులు కార్యకర్తలందరినీ కూడా కోరేది ఒకటే, ఇది మాది మంచి ప్రభుత్వం అని ఈరోజు మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకు తల్లి వందనం వచ్చిందా లేదనేది ఒక్కసారి మీరు వాళ్ళని అడగాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రైతు భరోసా వచ్చిందా లేదా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా స్త్రీశక్తి కింద 18 సంవత్సరాలు దాటి 58 సంవత్సరాల లోపల ఉన్న వాళ్లకు నెలకు 15,000 లెక్క సంవత్సరానికి 18,000 రూపాయలు వచ్చినాయా లేదా అనేది కూడా వాళ్ళని అడగాల్సిన అవసరం ఉంది. 20 లక్షల ఉద్యోగాలు లేకుంటే నిరుద్యోగులకు అందరికీ కూడా నెలకు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే 36,000 రూపాయలు కూడా ఎందుకు ఇవ్వలేదని కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని మన అందరం కూడా గమనించడానికి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రజలకు అందరూ కూడా చంద్రబాబు చేసిన మోసాన్ని తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఒక్కసారి మీరు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని అడగాల్సింది ఒకటే, మనకు సూపర్ 6లు వచ్చినాయో రాలేదో చెప్పలేం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన పథకాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీ చంద్రబాబు నాయుడు? మేము ఆ పథకాలతో పాటు ఈ పథకాలు ఇస్తామని చెప్పినారు, ఆ పథకాలు ఖచ్చితంగా ఇవ్వండి అని వాళ్ళను నిలదీసి అడగాల్సిన అవసరం ఉందని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు మనం ఎందుకు నష్టపోయినామని ఇప్పుడు ఎందుకు ప్రజల దగ్గరికి మనం మన నాయకులు మన పార్టీ కార్యకర్తలు ఎందుకు పోమని చెప్తున్నామంటే, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఉండే కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు ఎంత డబ్బులు వస్తున్నాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్న ఇచ్చేటి కాక సూపర్ 6 వల్ల ఎంత నష్టపోతున్నాం అనేది కూడా ప్రజలకు అందరికీ కూడా తెలియజెప్పడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు రామిరెడ్డిని వీళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, ఈ గ్రామాలు తిరిగేటప్పుడు గ్రామాలు ఈ కార్యక్రమంతో పాటు గ్రామ కమిటీలు కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఒక అధ్యక్షుడు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులతో 9 మందిని కలిపి ఆ గ్రామ కమిటీ వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డులో అయితే ఒక ప్రెసిడెంట్, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు కార్యదర్శులతో మొత్తం 5 మందిని కూడా వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కమిటీలన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రామిరెడ్డి గారిని ఈ భాగంలోనే అవి కూడా పూర్తి చేయమని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉండే కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్త కూడా ఖచ్చితంగా అండగా ఉంటామని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎవరు బెదిరింపులకు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ వెనక మేము ఉంటాం. ఎవరు బెదిరింపులు కానీ కేసులు కానీ ఏ దాంట్లో కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఉండేది ఒక 2 సంవత్సరాలు ఈ అధికారం, తర్వాత పరిస్థితి మళ్ళా మనకు అధికారంలో వచ్చిన తర్వాత పరిస్థితి ఏందనేది ఇప్పుడు మళ్ళా ఖచ్చితంగా చూపిస్తాం. కానీ ఒక రాజకీయ నాయకులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఈ రోజు అధికారంలో ఉండేటోడు రేపు అధికారంలో ఉంటాడా ఉండడా అనేది మాత్రం ఎవరం కూడా చెప్పను కూడా చెప్పలేము. అందుకే మన అందరం కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మంచి చేయడానికి ఆలోచన చేయాల్సిందే తప్ప మేమేదో కక్ష సాధింపు చర్యలు గొప్ప విధంగా చేస్తామంటే మాత్రం నీవు ఈరోజు అధికారంలో ఉండి కక్ష సాధింపు చర్యలు చేస్తే రేపు మళ్ళా మాకు అధికారం వచ్చే పరిస్థితి ఏందనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. మేము అండగుంటాం. ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళకు ఖచ్చితంగా మీకు గౌరవం ఉంటుంది. దాన్ని పొరపాటున కూడా మీరు ఆలోచించద్దు. మా ఓబులరెడ్డి మాట్లాడుతూ చెప్పడం జరిగింది, మీ దగ్గరికి మళ్ళా వాళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళా మీరు వాళ్ళని ఏలన చేస్తారని. పొరపాటున కూడా ఒక నియోజకవర్గంలో వాళ్ళను, ఒక నియోజకవర్గం నాయకులను కాదని వాళ్ళని గురించి ఆలోచన చేసే ప్రసక్తే లేదు. దాని గురించి ఆలోచన చేసే మిమ్మల్ని సంప్రదించిన తర్వాతనే దాని గురించి ఆలోచన చేస్తాం తప్ప పొరపాటున కూడా మా సొంత నిర్ణయం ఏం తీసుకునే ప్రసక్తే లేదని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. చల్లా విఘ్నేశ్వర రెడ్డికి కూడా నేను ఖచ్చితంగా మీ నాయనకు నాకు ఎంతో సంబంధాలు ఉన్నాయి. మేమందరం కూడా మీ నాయన తర్వాత మీ నాయన 83 నుంచి 85 వరకు ఎమ్మెల్యే పాణ్యం నియోజకవర్గం తర్వాత 85 తర్వాత పాణ్యం నియోజకవర్గానికి వచ్చింది. ఆ రోజు నుంచి కూడా మీ ఫాదర్ అంటే, మీ కుటుంబం అంటే నాకు ఎంతో ప్రత్యేకమైన గౌరవం ఉంది. అందుకు మీకు ఏ విధంగా సాయం చేయడానికి కూడా ఖచ్చితంగా సాయం చేస్తానని కూడా నేను విజ్ఞప్తి చేసి, ఇక్కడ ఉండే కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా, మిమ్మల్ని అందరినీ కూడా కోరేది అంటే, మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు అన్ని విధాల అండదండగా ఉంటామని కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, మా ఓబులేటి మాదిరి మనకి.